Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మరియు పాత రేషన్ కార్డుల కోసం, అంటే పాత రేషన్ కార్డులు కలిగి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో, అంటే ఎదురు చూస్తున్నారో వారు ఆల్రెడీ ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా భారీ అప్డేట్ అయితే తెచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఆల్రెడీ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారితో పాటు ఈ కొత్త రేషన్ కార్డుల వారికి కొన్ని రకాల పథకాలను, కొత్త పథకాలను అయితే ప్రవేశపెట్టి వారికి అమలు చేయబోతోందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉంటేనే మనకు పలు పథకాలకు సంబంధించిన డబ్బులను, పథకాలను కూడా మనకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రేషన్ కార్డుల వలన ఉపయోగాలు ఏంటి, మరి కొత్త రేషన్ కార్డులు ఏ తేదీ నుంచి పంపిణీ చేయబోతున్నారు, మరి పాత రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు ఏం చేయాలి అనే సమాచారాన్ని అంతా కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. అలాగే కొంతమంది కార్డులు కూడా రద్దు కాబోతున్నాయి. మరి ఏ కారణం చేత ఆ రేషన్ కార్డులను రద్దు చేస్తారు, ఎవరికి రద్దు చేస్తారు, అర్హతలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీతో పాటు మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఇక్కడ లబ్ధి పొందడం జరుగుతుంది. మీరు అంటే ఈ యొక్క లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే చాలామందికి ప్రభుత్వం ఏం చెబుతోంది, ఏంటి, ఏ సమయంలో ఏ పథకాలను విడుదల చేస్తుంది, మనం ఎలా అప్లై చేసుకోవాలి, యొక్క పథకాలకు ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మనకి ఈ పథకాలు అందరికంటే ముందు అందుతాయని చెప్పి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. మరి ఇలాంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. కుడి పక్కన నల్లగా ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తలను అయితే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇప్పటికే మనకు 6 కేజీల ఉచిత సన్నబియ్యం పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ఉచిత 6 కేజీల సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అన్ని 6 కేజీల చొప్పున ఈ యొక్క సన్న బియ్యాన్ని ఇప్పటికే పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఊరట కలిగిస్తూ ఉంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను వేగవంతంగా చేపట్టాలని చూసినా కూడా అనేక కారణాల వల్ల, అంటే కొత్త రేషన్ కార్డులకు చాలా లక్షల్లో దరఖాస్తులు రావడం, అవన్నీ ఆన్లైన్ చేయకపోవడం, అలాగే ఇప్పటికే టెండర్లు పిలిచి రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా మనకి మరికాస్త సమయం పడుతుండడం, అలాగే మనకు కొన్ని రకాల అర్హతలను పరిశీలించి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ యొక్క రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డు ఉండాలా లేదా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి పాత రేషన్ కార్డులు అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఇప్పటికే ఈ పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేసి దాని స్థానంలో కొత్తగా QR code కలిగినటువంటి రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. మరి యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కొంతమందిని తొలగించబోతూ ఉన్నారు. మరి ఎందుకు తొలగించబోతున్నారని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఆ రూల్స్ నిబంధనల ప్రకారం చూసుకుంటే మనకి ఎవరైతే మనకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారింట్లో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు మొట్టమొదటిదిగా. ఇక రెండవదిగా చూసుకుంటే ఎవరికి కూడా మనకు ఎక్కువ భూమి అనేది ఉండకూడదు, ఇది రెండవది. అలాగే మనకు మూడవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఈ రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందుతున్నారో వారి యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఇవన్నీ కూడా మీరు చేసుకోకపోతే మీకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా నేను చెప్పినట్లు ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేసుకుని ఉంటారో అవన్నీ కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు ఉంటే అనేక పథకాల ద్వారా కూడా మీకు మేలు జరగబోతుంది. పాత రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా మనకు మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి రేషన్ కార్డులకు ఇంకొక అప్డేట్ అయితే ఉంది. ఇక ఇటువంటి వారందరినీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ, 4 చక్రాల వెహికల్ ఉంటే కానీ, ఎక్కువ భూమి ఉంటే కానీ ఇలాంటి వారందరినీ కూడా తొలగిస్తారు. అలాగే ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే కేంద్ర ప్రభుత్వం గత 2-3 నెలల నుంచి కూడా ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు కూడా వీపాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేసుకోండి. అంటే ఎవరైతే మనకు రేషన్ ఇస్తారో, బియ్యం ఇస్తారో అక్కడ షాప్కి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేస్తేనే మనకి యొక్క రేషన్ కార్డు అనేది కానీ మిగిలినటువంటి కూడా మనకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున అందించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఉచిత బియ్యంతో పాటుగా మరికొన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను త్వర త్వరగా చేపట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ కొన్ని కారణాల వల్ల, అంటే ఒకేసారి ఎక్కువగా దరఖాస్తు చేసుకోవడం, అలాగే మనకు ఇక్కడ ఈ దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేయలేకపోవడం, ఇలా అనేక రకాల కారణాల వల్ల ఇబ్బందులు పడుతూ వస్తుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి కూడా. మరి ఈ రేషన్ కార్డులు కలిగి ఉంటే ఇవన్నమాట ప్రయోజనాలు. మరి కొత్త రేషన్ కార్డులను ఇప్పటికే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని మనకు ఫైనలైజ్ చేసి దాని ప్రకారం మనకు ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి దాని ప్రకారం ఇక్కడ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అంటే ప్రింటింగ్ ప్రక్రియ ఇప్పటికే కొనసాగుతుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. మరి ఆయన ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు అంటే ఈ రేషన్ కార్డు ఉంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలు అమలు అవుతాయి. కాబట్టి మనకి ఇప్పటికే మహిళలకు సంబంధించి 500 రూపాయల సిలిండర్ కానీ ఇలా కొన్ని పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అన్ని ప్రయోజనాలు అందుతూ ఉన్నాయి. మరి ఇక్కడ కొత్తగా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ నెల చివరి నుంచి మనకు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మొదలు పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కనుక మొదలు పెడితే మనకు ఎంతో మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం కూడా కొన్ని లక్షల దరఖాస్తులు అయితే అందాయి. ముందుగా మనకు ప్రజాపాలన కింద ఇచ్చారు, తర్వాత ఈ యొక్క మనకు ప్రజాపాలన కింద దరఖాస్తులు చేసుకున్నారు. ఇలా అనేక రకాలుగా దరఖాస్తు చేసుకున్నారు. మరి వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించంటే గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు. అలాగే మనకు మరికొన్ని చోట్ల కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇలా దరఖాస్తు చేసుకోవడం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాని ప్రకారం మనకి రేషన్ కార్డులను అయితే మనకు ఎక్కడెక్కడ అంటే అర్హత ఉందా లేదా అని చెప్పి తనిఖీ చేస్తారనమాట. ఇక ఈ విధంగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి తద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. నిజమైనటువంటి పేదవారికే మనకు రెండు రకాల కార్డులను అయితే BPL, APL కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ BPL కింద 3 రంగుల కార్డులను అయితే పంపిణీ చేసి లబ్ధిదారులకు వారి అర్హతను బట్టి మరి నాలాంటి వికలాంగులకు ఒక కార్డు, మరి మిగిలినటువంటి వృద్ధులకు ఒక కార్డు, మరి అనాథులు ఎవరైతే ఉంటారో వారికి ఒక కార్డు ఇలా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు మొత్తానికైతే టైం అంతా కూడా రెడీ అయిపోయింది. ఇక కోటి రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఇందులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి అప్లై చేసుకున్నారో అంటే ముందుగా బిలో పావర్టీ లైన్ కింద మనకి రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి తద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క రేషన్ కార్డులు కనుక పంపిణీ చేసేస్తే తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలకు వీరు కూడా అర్హులు అవుతారనమాట. వారికి ఏదో స్వయం ఉపాధి కింద ఇవంతా కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి రేషన్ కార్డుల వల్ల ఎంత మేలుందో, ఎంత మనకు ఉన్నదో మీరు లెక్క పెట్టుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్న వారికి అనేక పథకాల ప్రయోజనాలు అయితే అందుతూ ఉన్నాయి. మరి రేషన్ కార్డు లేని వారికి ఏ పథకము కూడా అమలు కావట్లేదు ఇక్కడ. మరి ఇలా అమలు కాకపోవడంతో ఏంటంటే మనకు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఏంటంటే మనకు ఖచ్చితంగా ఈ మే నెలలోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తాం. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉంటుందో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఉంటుందని కూడా మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే ఇప్పటికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అంటే రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ నిరంతరంగా ఉంటుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకుని దాని ప్రకారం మీరు ఆ యొక్క కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.